సభలో నన్ను మాట్లాడనిస్తలేరు. సేమ్ ఇదే బాధ ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళకు మొదలైంది. మీ ముఖ్యమంత్రి గారికి చెప్పు, రాహుల్ గాంధీ గారు, పార్లమెంట్లోనేమో ఈయనకు మైక్ ఇస్తలేరట, రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ఇక్కడ మైక్ ఇస్తలేరు. సేమ్ బాధ, నువ్వు అక్కడ ప్రతిపక్షంలో ఉన్నావు, ఇక్కడేమో అధికారంలో ఉన్న మీ revanth reddy ప్రతిపక్షాలను తిప్పల పెడతాను. నిన్న అక్కడ బీజేపీ తిప్పల పెడుతుంది, ఇక్కడ కాంగ్రెస్ తిప్పల పెడుతుంది ప్రతిపక్షాలను. ఇప్పుడు నీ బాధ పట్టించుకోవాలా, వాళ్ళ బాధ పట్టించుకోవాలా? ఎవడు అధికారంలో ఉంటే వాడు గట్టిగా చేస్తాడు. మరి సభలో నన్ను మాట్లాడనిస్తలేరు, స్పీకర్ మైక్ ఇవ్వడం లేదన్న రాహుల్ గాంధీ, నా సీట్లో నేను సైలెంట్గా కూర్చుంటున్నా. సైలెంట్గా కూర్చో, అవసరమైతే నిద్ర కూడా పోయి. ఎవరొద్దంటాను? ఇక్కడ నేను మా సురేఖ గారు నిద్రపోలేదా, లేకపోతే మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిద్రపోలేదా? భలే ఎడిట్ చేసిండ్రు. ఇట్లా నిద్రపోతాండు పొంగులేటి, మన పొన్నం ప్రభాకర్ అన్న బల్ల గుద్దుతాడు చూడు, అని గుద్దుతాడు, ఉలిక్కి పళ్ళేస్తాడు. అగో అట్లా ఎడిట్ చేసిండు, భలే ఎడిట్ చేసిండు. కాబట్టి ఇక పార్లమెంటుకు పోయి అన్న నిద్రపో, ఇంట్లో నుండి నిద్రపో, ఎట్లానే నిద్రపో, ఇవ్వలేమేమంటలేం. ఎందుకంటే ఇక వాళ్ళ స్పీకరు మైక్ అయినప్పుడు నువ్వే చేసేదేమున్నది? షౌటోని ముందట శంఖ ముదినట్టు ఉంటుంది మీ పరిస్థితి. వారం రోజుల నుంచి సభలో నేను మాట్లాడేందుకు ట్రై చేస్తుంటే స్పీకర్ అడ్డుకుంటున్నారు. అసలు లోక్సభలో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. స్పీకర్ ఓం బిర్లా నాపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారు. అనవసరంగా సభను వాయిదా వేస్తున్నారు, సమయాన్ని వృధా చేస్తున్నారు. లోక్సభ ప్రతిపక్ష నాయకుడికి మాట్లాడేందుకు అవకాశం ఇవ్వడం సభా సాంప్రదాయం. సభలో ప్రతిపక్షానికి స్థానమే లేకుండా పోయింది. ప్రధాని నరేంద్ర మోదీ ఒకరోజు మహాకుంభమేళ గురించి మాట్లాడారు. ఆ రోజు నేను నిరుద్యోగం గురించి ప్రధాని మోదీని ప్రశ్నించాలనుకున్నా, కానీ నాకు అనుమతి ఇవ్వలేదు అని అట్లనే మాట్లాడతాడు. జనాన్ని మొత్తం మతం మైకంలో ఉంచితే ఈ నిరుద్యోగం ఇంత పెరిగిపోతుంది అనేది వాళ్ళకి గుర్తు రాకుండా చేస్తారు. ఇప్పుడు వాళ్ళ పనే అది. చావా సినిమా అయిపోయిందా? చావా సినిమా మత్తులో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని నెట్టేసింలా, మళ్ళొక 6 నెలల్లో ఇంకొక సినిమా తీస్తారు. మొత్తం కట్టుకథలతోటి ఇంకో మైకంలో వేసే సినిమా తీస్తారు. ఇప్పుడు కుంభమేళ మీద మొత్తం కుంభమేళ గురించి మనం పార్లమెంట్లో మాట్లాడవలసింది. భక్తులు కుంభమేళకు పోతారు, దేవుని సందర్శించుకుంటారు, వాళ్ళ పాపాలు అక్కడ విడిచిపెడతారు, పుణ్యాన్ని పట్టుకొని వస్తారు, దాని మీద చర్చిస్తారట. నిరుద్యోగం ఎట్లున్నది, ఎగుమతులు ఎట్లున్నాయి, రవాణా సౌకర్యాలు ఎట్లున్నాయి, దేశంలో శాంతి భద్రతలు ఎట్లున్నాయి, గివి కదా మాట్లాడవలసింది. కుంభమేళ గురించి మాట్లాడతాను, ఏం చేస్తారు? ఇక నీ తప్పే ఉన్నది రాహుల్ గాంధీలా.